అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ ఇరవై ఒకటవ భాగము. రచయిత వేదస్విని గారు. జానకిదేవి మహాలక్ష్మి అమ్ముని స్టేజ్ దగ్గరికి తీసుకుని వస్తూ ఉంటారు. అమ్ము అలా వస్తూ ఉంటే ప్రిన్సెస్లా కనిపిస్తుంది అందరికీ. అమ్ముని అలా చూస్తూ ఉంటే వీరకి చాలా కొత్తగా కనిపిస్తుంది తన అమ్ము. రోజు చూస్తున్న అమ్ము ఏనా ఈరోజు ఇలా ఉంది? నానమ్మ చెప్పినట్లు నిజంగానే అమ్ము చాలా పెద్దదైపోయినట్లు అనిపిస్తుంది అని అనుకుంటాడు వీర్. ఇక నారాయణరావు, రాధాకృష్ణ, వీరేంద్ర చక్రవర్తి, రాజేంద్ర చక్రవర్తి అమ్ముని చూస్తూ అప్పుడే తమ అమ్మాయి ఇంత పెద్దదిగా అయిపోయిందా అని మురిసిపోతూ ఉంటారు. అమ్మును డెకరేట్ చేసిన కుర్చీలో కూర్చోబెట్టి ఒడిలో పిండి పదార్థాలు, పండ్లు అన్నిటినీ నిలబెడతారు. అక్షింతలు వేసి అందరూ ఆశీర్వదిస్తారు అమ్ముని. ఇలా వీర్ అమ్ముల జీవితాలు చాలా సంతోషంగా సాగిపోతూ ఉంటాయి. వీళ్ళిద్దరి స్నేహం చూస్తూ అందరూ సంతోషపడిపోతూ వీళ్ళిద్దరూ ఒకరి కోసం మరొకరు పుట్టారు అని అనుకుంటూ ఉంటారు. మంచి వెనుకే చెడు ఉన్నట్లు చక్రవర్తి ఎస్టేట్ సంతోషాల మీద చెడు ప్రభావం పడింది. చక్రవర్తి ఎస్టేట్లో దరిద్రం వీరేంద్ర చక్రవర్తి అన్న అయిన నరేంద్ర చక్రవర్తి కొడుకు మనవళ్ళు రూపంలో కాలమోపింది. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే వాళ్ళ చూపు సోకితే చాలు పచ్చని పంట పొలాలు సైతం ఎండిపోతాయి. కలకలలాడే వృక్షాలు సైతం మోడువారిపోతాయి. అంతటి నీచులు వాళ్ళు. నీచులు అనే పదం కూడా చాలా తక్కువ వాళ్ళని తిట్టడానికి. వీరేంద్ర చక్రవర్తి అన్నగారు నరేంద్ర చక్రవర్తి అయినా చాలా మంచివాడు. కానీ ఆయన కొడుకు గజేంద్ర చక్రవర్తి రాజవంశంలో పుట్టాడన్న మాటే కానీ చాలా నీచుడు. లేని వ్యసనం అంటూ లేదు. రాజేంద్ర వ్యసనాల వల్ల మొత్తం ఆస్తులు, గౌరవ మర్యాదలు పోగొట్టుకున్నాడు. రా గజేంద్ర చక్రవర్తికి ఇద్దరు కొడుకులు, అభయ్ చక్రవర్తి, భరత్ చక్రవర్తులు. వాళ్ళు తండ్రి కంటే నీచులు, కామ పిశాచులు. నిండా పాతికేళ్ళు కూడా రాలేదు కానీ దరిద్రపు అలవాట్లన్నీ ఉన్నాయి. నరేంద్ర చక్రవర్తి గారు తన కొడుకు మనవళ్ళు చేసే అరాచకాలు చూడలేక కాలం చేశారు. వీరేంద్ర చక్రవర్తి గారు తన అన్నయ్య చివరి చూపు కోసం వెళ్ళారు. వీరేంద్ర చక్రవర్తి గారిని చూడగానే గజేంద్ర చక్రవర్తి మనసులో కుట్ర కుతంత్రాలు మొదలయ్యాయి. వీరేంద్ర చక్రవర్తి గారు చాలా మంచివారు. అప్పటి కాలంలో వీరేంద్ర చక్రవర్తి గారు డైరెక్ట్గా రాజకీయాల్లో ఇన్వాల్వ్ కాకపోయినా ఆయనకి ఉన్న ప్రజాబలం వల్ల ఆయన చెప్పిన వాళ్లే ఎమ్మె ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి క్యాండిడేట్లు. ఆయన సహకారం లేకుండానే ఎవరు గెలిచి గట్టెక్కలేరు. అందులోనూ వీరేంద్ర చక్రవర్తి అన్నయ్య అంటే ప్రాణం. దాన్నే క్యాష్ చేసుకోవాలని అనుకున్నాడు గజేంద్ర. కానీ వీరేంద్ర చక్రవర్తి ఎంత మంచివాడో కోపం వస్తే అంత ఉగ్ర రూపాన్ని ఎత్తుతాడు. నీతి నిజాయితీతో ఉండే వీరేంద్ర చక్రవర్తి గారికి అబద్ధమన్నా, మోసమన్నా, కుట్ర కుతంత్రాలు అన్నా చాలా అసహ్యం. ఎవరికి అన్యాయం జరిగినా ఊరుకోని తత్వం. కాబట్టి బాబాయ్తో జాగ్రత్తగా డీల్ చేయాలి అని అనుకుంటాడు గజేంద్ర. గజేంద్ర చక్రవర్తి తన కొడుకులతో ఆ వీరేంద్ర చక్రవర్తితో చాలా జాగ్రత్తగా ఉండాలి.
మనం మంచి వాళ్ళలా కనిపించాలి వాళ్ళకి. వీరేంద్ర చక్రవర్తికి అనుమానం రాకూడదు. వస్తే సొంత మనుషులమని కూడా చూడకుండా నరికి పారేస్తాడు. మనం పోగొట్టుకున్న ఆస్తులన్నీ కలిపినా కూడా కనీసం వీరేంద్ర గారి చక్రవర్తి ఆస్తులతో వెయ్యో వంతు కూడా ఉండవు. ఇక రాజేంద్ర చక్రవర్తి విషయానికి వస్తే వాడు లండన్లోనే చదువు పూర్తి చేశాడు. ఇక్కడి కుట్రలు కుతంత్రాలు వాడికి తెలియవు. వాడు బోలా మనిషి. వాడు ఎలాగో లండన్ వెళ్ళిపోతాడు. ఇక్కడ ఇండియా ఆస్తుల గురించి అంతగా పట్టించుకోడు. వాడితో మనకి పెద్ద ప్రమాదం ఏమీ లేదు. కాబట్టి ఇండియాలో ఉన్న వీరేంద్ర చక్రవర్తి ఆస్తులు మొత్తం మన గుప్పెట్లోకి తెచ్చుకోవాలి అని చెప్తాడు గజేంద్ర చక్రవర్తి. గజేంద్ర తన కొడుకులతో కలిసి వీరేంద్ర చక్రవర్తి గారిని కలవటానికి వెళ్తాడు. బాబాయ్ అంటూ కపట ప్రేమను కురిపిస్తాడు. నా వ్యసనాల వల్లే నాన్న కాలం చేశాడు. నేను మారిపోయాను బాబాయ్. నేను చెడ్డవాడిని కానీ నా కొడుకులు ఏ పాపం తెలియని అమాయకులు. ఇప్పుడు నువ్వే వాళ్ళకి దిక్కుగా ఉండాలి. వాళ్ళకి మీ కంపెనీలో ఏదో ఒక ఉద్యోగం ఇప్పించు అని కళ్ళబొల్లి మాటలు చెప్తాడు గజేంద్ర. వీరేంద్ర చక్రవర్తి తన అన్న మీద ప్రేమతో గజేంద్ర మాటలు నమ్మి, ఇప్పటికైనా నువ్వు మారావు అంతే చాలురా. అయినా నీకు ఈ బాబాయ్ ఉండగా నువ్వు నీ కొడుకులు కష్టపడాల్సిన అవసరం ఏముంది? నా అన్నయ్య మనవళ్ళంటే నా మనవలు కాదా? నా వంశస్థులు కారా? మీరు ఇక్కడ ఈ ఎస్టేట్లోనే ఉండి కంపెనీ బాధ్యతలు, పంట పొలాలు బాధ్యతలు చూసుకోండి అని చెప్తాడు. కానీ వీరేంద్ర చక్రవర్తికి తను పాలు పోసి పెంచుతున్నాడు అన్న విషయం తెలియకపోయేసరికి ఇప్పుడు వీరేంద్ర చూపిస్తున్న జాలి తర్వాత అతని కుటుంబానికి, అమ్ము జీవితానికి శాపంగా, పెను ప్రమాదంగా మారుతుందని ఊహించలేకపోతున్నాడు. గజేంద్ర చక్రవర్తి అతని కొడుకులు మన ప్లాన్ సక్సెస్ అయ్యింది, ఇక ఈ ఇంట్లోనే ఉండి చాప కింద నీరులా చేరి ఆస్తి మొత్తం కొట్టేయాలి అని ప్లాన్ చేసుకుంటారు. గజేంద్ర చక్రవర్తి తన కొడుకులతో మాటి మాటికి చెప్తూనే ఉంటాడు ఇక్కడ పిచ్చి వేషాలు వేయొద్దని. గజేంద్ర అతని కొడుకులు కొన్ని రోజుల వరకు చక్రవర్తి ఎస్టేట్లో చాలా బాగా నటించి అందరి నమ్మకాన్ని సాధించుకున్నారు. కానీ ఎంత ముసుగు వేసుకున్నా లోపల దుర్బుద్ధి అనేది ఉంటుంది కదా, అది బయటపడాలి కదా. అలాంటి దుర్బుద్ధే పుట్టింది గజేంద్ర కొడుకు అభయ్కి. అభయ్ దరిద్రపు చూపు మన పసిపాప అయిన అమ్ము మీద పడింది. వచ్చినప్పటి నుండి అభయ్ అమ్ముని చిన్న పిల్ల అని కూడా చూడకుండా చాలా కామంతో కోరికతో చూస్తూ ఉంటాడు. ఇదంతా గమనించిన భరత్, అరే అభయ్ ఏంట్రా ఆ చూపు, అది ఇంకా పసిపిల్ల, మన కోరిక తీర్చే అంత వయసు దానికి రాలేదు అని అంటాడు. అభయ్ మాత్రం వెకిలి నవ్వు నవ్వుతూ, అది పసిపిల్లలా ఏంట్రా, ఇప్పుడిప్పుడే వయసుకు వచ్చింది. దాని లేలేత అందాలు పరువాలు నన్ను పిచ్చివాడిని చేస్తున్నాయి. అయినా దాని వయసు పదమూడు సంవత్సరాలు కావచ్చు, కానీ దాని ఫిగర్ మాత్రం స్వీట్ సిక్స్టీన్లా ఉంది అని అంటాడు. భరత్ మాత్రం కొంచెం భయపడుతూ, అరే నువ్వు ఇలా అమ్ముని చూస్తున్నావని చిన్న తాతయ్యకి తెలిసిందనుకో మన చావుకి ముహూర్తం పెడతాడు. మనం చాలామందితో ఎంజాయ్ చేశాము, కానీ అమ్ము వద్దురా, అమ్ము విషయాన్ని వదిలే. ఈ విషయం డాడీకి తెలిసినా ఊరుకోడు. మనం వచ్చిన ప్లాన్ ఏంటి, నువ్వు చేస్తుందేంటి, కావాలంటే బయటికి వెళ్ళి ఇంకో పిల్లను పడదాం అని అంటాడు. అభయ్కి అమ్ము కావాలనిపిస్తుంది. భరత్ మాటలు విని ఇప్పుడు కాకుంటే ఎప్పటికైనా ఆ అమ్ముని నా సొంతం చేసుకుంటాను అని దృఢంగా నిశ్చయించుకుంటాడు. ఇలాంటి వారు ఉండబట్టే కదా సమాజంలో ఆడపిల్లలకి రక్షణ లేదు. అందుకే ఆడపిల్లలను కనాలంటే భయపడుతున్నారు. అసలు ఆడవాళ్లకు అమ్మాయిలకే కాదు, ఆడపిల్లలకు చంటి పిల్లలకు కూడా రక్షణ లేదు. ఇలాంటి పనులు చేసినా ఆలోచనలు చేసిన వాళ్ళని అక్కడికక్కడే చంపేసినా పాపం లేదు. అభయ్ తనలో ఉన్న దుర్బుద్ధితో ఎప్పుడు అమ్ముకి దగ్గరగా ఉండటం, ఏదో ఒక వంకతో మాట్లాడటం, అమ్ముని టచ్ చేస్తుండటం చేస్తూ ఉంటాడు. కానీ ఇవేవీ తెలియని అమ్ము అంతగా పట్టించుకోవటం లేదు. కానీ తన మనసుకి అభయ్ చూపు, ప్రవర్తన, స్పర్శ కరెక్ట్గా లేదని అనిపించటం లేదు. ఎవరికైనా చెప్తే ఏమవుతుందో అని భయంతో తన మనసులో ఆ విషయాన్ని దాచేసుకుంటుంది. అంతే కదండి, పాపం ఏం తెలియని వయసు, ఇలాంటి దరిద్రులు ఉంటారని పసివాళ్ళకేం తెలుస్తుంది. అందుకే మన ఇంట్లో ఆడపిల్లలకి కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా చెప్పాల్సిందే. మనమందరం కలిసి మన ఆడపిల్లలని కాపాడుకోవాల్సిందే. ఒకరోజు తోటలో అమ్ము వీర్లు ఆడుకుంటూ చెట్లకు నీళ్లు పడుతూ ఉంటారు. అమ్ము వీర్ని ఆట పట్టిస్తూ పైప్తో నీళ్లు పట్టి వీర్ని తడిపేస్తుంది. వీరు కూడా సరదాగా, ఏంటి అమ్ము ఏం చేస్తున్నావు, మొత్తం తడిచిపోయాను, ఆగు నీ పని చెప్తా అంటూ పైపు అమ్ము దగ్గర నుండి లాక్కొని అమ్ముని వాటర్తో తడిపేస్తాడు. ఇద్దరూ కలిసి సరదాగా ఆడుకుంటూ ఉంటారు. అమ్ము అలా తడిచిన బట్టల్లో ఉండటంతో అభయ్ భరత్ ఇద్దరు అమ్ముని తినేసేలా చూస్తూ ఉంటారు. భరత్ అభయ్తో, నువ్వు చెప్పింది నిజమే, ఈ పిల్ల చాలా అందంగా ముద్దు ముద్దుగా ఉంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. కానీ ఏం చేద్దాం, ముందు ఫుడ్ పెట్టుకొని తినలేకపోతున్నాం అని మాట్లాడుకుంటూ ఉంటారు. వీరు ఒక్కసారిగా అభయ్ భరత్ను గమనిస్తాడు. వీళ్ళేంటి అమ్మును ఏదోలా చూస్తున్నారు అని అనుమానం వచ్చి, అమ్ము పద లోపలికి జలుబు చేస్తుంది అని అంటూ తన షర్టు విప్పి అమ్ము భుజాల మీదుగా వేసి లోపలికి తీసుకొని వెళ్తాడు. అమ్ముని రోజు చూస్తూ ఉంటే అభయ్ను తనను తాను నిల్వంచుకోలేక కష్టంగా ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాడు. కానీ వీరేంద్ర చక్రవర్తి గుర్తుకు వచ్చి ఆగిపోతాడు. ఒకరోజు అమ్ము తోటలో జామ చెట్టుకి ఉన్న పండ్లను తెంపుకోవాలని చూస్తుంది. కానీ అవి అందటం లేదని ఎగురుతూ పండ్లను అందుకోవాలని చూస్తుంది. అప్పుడే అబ్బాయి అమ్ముని చూసి అమ్ము నడుముని పట్టుకొని పైకి ఎత్తుకోవాలన్న ఆశతో అమ్ము దగ్గరికి వస్తాడు. అభయ్ అమ్ము నడుము పైన చెయ్యి వేయబోతాడు. అప్పుడే వీర్ అభయ్ని చెయ్యిని గట్టిగా పట్టుకొని ఆపుతాడు. వీర్ కోపం మొత్తం వీర్ పట్టిన పట్టులోనే తెలుస్తూ ఉంటుంది అభయ్కి.
వీర్ చాలా సీరియస్గా ఏం చేస్తున్నావు అభయ్ అంటాడు. వీరికి ఎందుకో అభయ్ భరత్ అన్నయ్యలు అవుతారా అని తెలిసినా కూడా వాళ్ళని అన్నయ్య అని పిలవటానికి ఇష్టపడటం లేదు. అభయ్ కొంచెం కంగారు పడి ఏం లేదు వీర్, అమ్ముకి హెల్ప్ చేద్దామని అనుకున్నాను అంతే అని అంటాడు. వీర్ కోపంగా హెల్ప్ చేయటానికి అమ్ముని తాకాల్సిన అవసరం లేదు కదా, నీకు నిజంగానే హెల్ప్ చేయాలని ఉంటే నీకు ఆ ఫ్రూట్స్ అందుతాయి కదా, తెంపి ఇవ్వు. ఈసారి బ్రెయిన్ యూస్ చేయి, ఇంకొకసారి ఇది రిపీట్ కాకూడదు. నీ బ్రెయిన్ని యూస్ చేయకపోతే ఎలా చెప్పు, ఎందుకు పనికి రాకుండా పోతావు, అదే అదే బ్రెయిన్ పనిచేయకుండా పోతుంది అని అంటాడు వీర్. వీర్ నార్మల్గానే చెప్తున్నాను, అందులో వైలెంట్గా వార్నింగ్ కనిపిస్తుంది అభయ్కి. ఇదంతా గమనించిన గజేంద్ర అక్కడికి వచ్చి అభయ్ పిచ్చి పిచ్చి వేషాలు వేయకమని నీకు ఎన్నిసార్లు చెప్పానురా, నీకు ఇలాంటి పిచ్చి వేషాలు వేయాలనుకుంటే బయటకు వెళ్ళు, బయటకు వెళ్ళి వేసుకోండి, అంతేగాని ఈ ఇంట్లో వద్దు అని తన కొడుకుని మందలిస్తాడు. అభయ్ కోపంగా ఆ వీరుగాడు నాకే వార్నింగ్ ఇస్తాడా అని అంటాడు. రా గజేంద్ర చక్రవర్తి వీర్కి ఇంకా మూతి మీద మీసం కూడా పూర్తిగా రాలేదు. అప్పుడే వాడిలో పౌరుషం ఎంత ఉంది, అంతా వాళ్ళ తాతయ్య వీరేంద్ర చక్రవర్తి పోలికే, పేరుకు తగ్గట్టుగానే ఉన్నాడు విరాన్స్ చక్రవర్తి. అయినా వాళ్ళ జోలికి వెళ్ళటం మనకు అవసరమా చెప్పు, వాళ్ళు కనిపిస్తున్నంత సాఫ్ట్ కాదు, వాళ్ళకి కోపం వస్తే మనకు పుట్టగతులు ఉండవు. అయినా మనం మనకంటే బలవంతులతో ఎప్పుడు పెట్టుకోకూడదు, అలా పెట్టుకుంటే మనం అంతా మూర్ఖులు ఎవరు ఉండరు. మనం అనుకున్నదేంటి, నువ్వు ఇక్కడ చేస్తున్న పనులేంటి, మనకు కావాల్సింది ఈ ఆస్తులు. మన చేతికి ఆస్తులు దొరికితే ఈ అమ్ము ఏంటి, ఇలాంటి ఎంతమందినైనా మన కాళ్ళ కింద వేసి తొక్కి పడేయచ్చు. అప్పటిదాకా ఓపిక పట్టండి, నా ప్లాన్స్ అన్ని చెడగొట్టకండి అని తన కొడుకులకి బుద్ధులు చెప్పి వెళ్ళిపోతాడు గజేంద్ర చక్రవర్తి. వీరు అమ్ముని కోపంగా సీరియస్గా లోపలికి తీసుకొని వెళుతూ ఉంటే అమ్ము ఏమైంది వీరా, ఎందుకంత కోపంగా ఉన్నావు అని చాలా అమాయకంగా అంటుంది. వీరు అమ్ముతో ఏం లేదు, ఎందుకో నాకు ఆ అబ్బాయి భరతులు చూపు ఇంటెన్షన్ కరెక్ట్గా అనిపించటం లేదు, వాళ్ళని తాతయ్య ఎందుకు ఇక్కడ ఉండనిచ్చాడో నాకు అర్థం కావట్లేదు అని అంటాడు.